తల్లులందరూ మాట్లాడాలి, అందరికీ మాట్లాడమని చెప్పాను నేను. కానీ మరోసారి మళ్ళీ కూర్చుందాం. ఈసారి నేను మాట్లాడడానికి, ప్రసాద్ గారు, నేను మాట్లాడడానికి ముందే మాతృమూర్తులు మాట్లాడేయాలి. ఈసారి ప్రోగ్రాం పెట్టినప్పుడు కార్యక్రమం తల్లులు మాట్లాడితే ఏమవుతుందంటే బోల్డ్ అంత తపన ఉంటుంది తల్లికి, తపస్సు
ప్రోటోకాల్ ఈ మన ప్రోగ్రామ్స్ అన్నిటికీ ప్రోటోకాల్ ఇక్కడి నుంచి.
అది అది ప్లీజ్ సార్, చాలా ఇంపార్టెంట్. అలాగే మన శ్రీకృష్ణ గారు చెప్పినట్టుగా
ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతే దేవతాః.
తత్ర రమంతే దేవత. కాబట్టి తల్లులు ఎక్కడ గౌరవింపబడతారో స్త్రీలు అక్కడ దేవతలు వసిస్తారు. కాబట్టి మనం ఈ కార్యక్రమాలు ఏంటి, ఆ గ్రౌండ్ ఏం గ్రౌండ్ చెప్పారు, ఆ ఆ స్థాయిలో అద్భుతంగా జరగాలి, జరుగుద్ది. ఎందుకంటే మనం ఒక్కొక్క వేలు వేస్తే చాలు, కాలు కూడా అక్కడ వేలు ఒక వేలు వేస్తే చాలు, తలో చేయి వేసుకుంటే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అని అందరికీ కొన్ని విశేష ప్రసాదాలు కూడా ఇవ్వాలి. మీరు మిస్ అయిపోకండి. ఫోటో తీసుకోవడమే కాదు, ఇంకా నా దగ్గర తీసుకోవాల్సింది చాలా ఉన్నాయి. మరొక మంత్రం చెప్పేస్తాను. అమ్మ అమ్మ ప్లీజ్, అమ్మలందరూ మాట్లాడాలి. అమ్మ నేను ఒక్క మంత్రం చెప్పేసి ఇచ్చేస్తాను, అప్పుడు బాగుంటుంది. అమ్మ అమ్మ మాట్లాడాలి, అందరూ మాట్లాడాలి. ఎందుకంటే మీరు మాట్లాడితే ఉండే ప్రభావం వేరమ్మా. అమ్మ ప్లీజ్, ఒక ఏం చెప్పారు శాస్త్రం, ఒక తల్లి కోటి మంది ఆచార్యులతో సమానం. అమ్మ ఒకసారి నమస్కారం మొదలు పెట్టండి. ఇది నేను చిన్నప్పుడు నేర్చుకున్నా. ఇక పిల్ల అంత ఉన్నప్పుడు ఎంత చదువుతున్నా పిల్ల, ఆ ఏం పేరు, ఆ ఆ టైంలో నేర్చుకున్నాను. చెప్పండి, చాలా బాగుంది. చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, దేవుడి మీద నవ్వు వస్తుంది. చెప్పండి, నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా, ఒంటికే బరువు. ఇప్పుడు చప్పట్లు కొడదు. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? చూసారా, మీరంతా తెలివైన వాళ్ళు, మంచి సుఖలాలసులు కాబట్టి ఇవి ఏం కావాలని అడిగితే అవే కావాలంటారు. కానీ అంతకు మించి గుర్తుందా, అంతకు మించి ఏం చేయాలి తెలుసా? నారాయణుడు కోసం నరకమైనా సిద్ధమే, రాముడు కోసం రోగం వచ్చినా సిద్ధమే, కృష్ణుడి కోసం కష్టమైనా సిద్ధమే, గోవిందుడి కోసం గొడవకి సిద్ధమే, ఎవరన్నా వస్తే యుద్ధమే. మీకు అర్థమైందా? మనం అంతా ఒకవైపే చూడంటాడుగా, తప్పదు, రెండో వైపు చూపించాలి నాన్న. అందుకని మీరందరూ కూడా తిరుమల వెళ్ళినప్పుడు చక్కగా గోవిందా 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 ఎవరన్నా అడ్డుకుంటే ఓకే సార్ అని దగ్గరికి పిలిచి చెవిలో అటు నుంచి అటు వచ్చేది, కర్ణ పేరు పగిలిపోవాలి ఆడికి. అర్థమైందా? ఆడు తెలియదు గోవిందుడు సొమ్మ, వాడు గోవిందుడు చెప్పొద్దు అంటాడా? ఆడికి ఆఖరి గోవిందు చెప్పించేద్దు ప్లీజ్. అందుకని మీరు తిరుమల వెళ్తే గోవిందు చెప్పించండి, ఆ ఎవరైనా వద్దంటే చెప్పు చూపించండి. ఎంత బాగుంది, చెప్పించండి, చెప్పి చూపించండి, లేదా తిప్పి చూపించండి, ఏదైనా పర్వాలేదు. ఎవరి దగ్గరికి ఇచ్చేయండి. అస్సలు ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి నానా? మన దగ్గర కరెంట్ ఉంది, మన దగ్గర కంటెంట్ ఉంది, ఆ దగ్గరే ఉందిరా కదా నానా, ప్లీజ్. అందుకని గుర్రం మీద వచ్చిన కృష్ణుడిని, ఏనుగు మీద వెళ్ళే రాముడిని పూజించాలి. పీ గాడిద గాడిద మీద వెళ్ళే పీనుగు మనకెందుకురా? చిన్నప్పుడు పాడుకోలే, ఏనుగమ్మ ఏనుగు, ఎంతో చక్కని ఏనుగు, ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. ఏనుగు మీద రాముడు కావాలా, చక్కెర మీద పీనుగు కావాలా? ఇంతవరకు ఎవడ అడగలే కదా. నేను అడుగుతా, నేను కడుగుతా, రైలు చేద్దాం నానా. భారత్ మాతాకి. అమ్మ మాట్లాడతారు ఒకసారి అందరూ. మీరంతా, నేను అనేది ఇక్కడని కాదు అక్కడని కాదు, నేను రైల్లో కూడా ఇలా భజన చేయిస్తాను, మీకు తెలుసు. అందుకే మీరందరూ మాట్లాడితే వాతావరణం మారుతుంది. మనం మాట్లాడక, మనం చెప్పక, మనం అమృతం పంచట్లేదు కాబట్టి ఆడెవడో మృత మృతదేహాన్ని పంచుతున్నాడు కదైనా. అమృతం పంచక మృతదేహాన్ని పంచుతారు. ఎడారి మతాలు రెండే అండి, ఒకటి పడుకోబెట్టిన శవం, ఒకటి నిలబెట్టిన శవం. ఏ శవం కావాలి? శవం కావాలా, శవం కావాలా? హరే కృష్ణ. అమ్మ మేము ప్లీజ్.
ఈరోజు ఈ సత్- సత్సంగానికి అసలు రావడమే ఒక వరం అనుకుంటున్నాను. ఇటువంటి ఆ, సత్సంగాల వల్ల మన హిందువుల్లో ఐక్యత రావడం అనేది, కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఈ దీనివల్లే మనము మాట్లాడగలుగుతాం, అటువంటి వాళ్ళని కడగగలుగుతాం, అడగగలుగుతాం. అవి వచ్చినప్పుడే మనం అందరం కూడా మన సనాతన ధర్మాన్ని నిలుపుకోగలుగుతాం. ఓకే, సో అందరము ఆ- ఆచరిద్దాం.